హాయ్ అండి అందరికీ, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు మన ఛానల్లో ఒక డిఫరెంట్ స్నాక్ ఐటెంతో అయితే మేము ముందుకు వచ్చేసాను. డిఫరెంట్ అని ఎందుకన్నానంటే, శనగలతో మామూలుగా మనం ఉడకబెట్టుకుని తింటాము, లేకపోతే వడలు వేసుకుని తింటాము అంతే కదా. అలా కాకుండా డిఫరెంట్గా శనగలతో పకోడీలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలానే డిఫరెంట్గా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, లోపల కూడా చాలా బాగా ఉడుకుతుందండి. చూస్తున్నారు కదా, పైనేమో క్రిస్పీగా, లోపలేమో చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, రెసిపీ అయితే చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేనైతే కాబూలీ శనగలు తీసుకున్నానండి, అంటే తెల్ల శనగలు తీసుకున్నాను. మీరు మామూలు నల్ల శనగలతో అయినా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను ఈ శనగల్ని ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ శనగలన్నిటిని ఒక కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కుక్కర్లో వేసుకోవాలి. మొత్తం వేసుకుని దీనికి రుచికి సరిపడా నేనైతే గళ్ళుప్పు వేస్తున్నానండి, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, రుచికి సరిపడా వేసుకోండి. తర్వాత దీనిలోకి వాటరు చూసారు కదా, శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా, లిడ్ పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇది స్టవ్ మీద పెట్టుకొని చూసారు కదా, 4 విజిల్స్ అయితే రానివ్వాలి. చూసారు కదా, 4 విజిల్స్ అయితే వచ్చేసినాయి. దానిలో ఉన్న ఆవిరి మొత్తం పోయింది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసుకొని ఉడికినాయా లేదా చూద్దాము. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే ఉడికినాయి. ఇప్పుడు దీన్ని ఒక స్టెయినర్ తీసుకొని దానిలో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత దానిలో వాటర్ మొత్తం పోతాయి కదా. చూసారు కదా, ఈ విధంగా మొత్తం దానిలో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుని మనం బ్యాటర్ అయితే కలుపుకుందాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్ తీసుకున్న తర్వాత దానిలోకి కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ తీసుకున్నాను. అలానే జీలకర్ర హాఫ్ స్పూన్ తీసుకున్నాను. అలా రుచికి సరిపడా సాల్ట్, అలానే గరం మసాలా, చాట్ మసాలా, అలానే ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూను శనగపిండి వేసుకున్న తర్వాత ఒక బద్ద నిమ్మరసం పిండుకుంటున్నాను. అలానే తర్వాత కొంచెం కొత్తిమీర తురుముకుని వేసుకుంటున్నాను. చూసారు కదా, అన్ని స్పూన్లేనండి. చూసారు కదా, ఈ రకంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం శనగలు ఉడకబెట్టుకుని వేసుకున్నాం కదా, అప్పుడు శనగలు ఉడకబెట్టుకుని వేసుకున్నాం కదా, దాన్ని కూడా మనం వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలండి. మొత్తం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పిండి మొత్తం వాటికి పట్టాలన్నమాట. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఫస్ట్ ఎక్కువ వాటర్ అయితే పోసుకోవద్దండి. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరైతే ముందే వేసుకోండి. చూసారు కదా, ఇలా అయితే ఉండాలన్నమాట బ్యాటర్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు ఫస్ట్ వేసి చూద్దాము. చూసారు కదా, నూనె అయితే కాగింది. ఇప్పుడు దీనిలోకి మనం ఒక్కోటి ఇలా చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వేసుకుని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది మొత్తం. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి మొత్తము. చూస్తున్నారు కదా, కలర్ అయితే మారుతుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే రెడీ అయిపోయినాయి. ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్ తీసుకొని దానిలోకి వేసుకోవాలి. అప్పుడు దానికి ఏమన్నా ఆయిల్ ఏమన్నా ఉంటే దానికి టిష్యూ పేపర్స్ అయిపోతుంది కదా. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా అలానే డిఫరెంట్గా ఉంటుందన్నమాట శనగలతో పకోడీ. అలానే అవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కొంచెం పల్లీలు, కొంచెం జీడిపప్పు, అలానే కరివేపాకు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా దానిలో వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. చూసారు కదా, అవి కూడా ఫ్రై అయిన తర్వాత అవి కూడా తీసుకుని మనం ఆ ప్లేట్లో వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, అవి కూడా దీనిలో వేసేసాను. అంతేనండి, ఈజీగా టేస్టీగా శనగలతో పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది మనకి కామెంట్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్? అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ అయితే ఉన్నాయి, వాటిని కూడా విజిట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా friends? Thanks for watching this video. Thank you.